Hello viewers, welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, నిన్న జరిగిన నామినేషన్ ఎపిసోడ్ చూసింది కదా, ఎంత వరస్ట్గా జరిగిందో. కానీ ఈరోజు జరిగిన ఎపిసోడ్ ఏంటంటే అసలు దానికి మొత్తం కంప్లీట్గా అపోజిట్. నిన్న జరిగిన ఎపిసోడ్లో నామినేషన్లో అసలు ఒక్కరికి కూడా ఒక్క పాయింట్ లేదు. వరస్ట్ నామినేషన్ ఇంతవరకు బిగ్ బాస్లో జరిగిన వరస్ట్ నామినేషన్స్. దేనికోసం అంటే ఇదివరకు అందరి దగ్గర అన్ని పాయింట్స్ అయిపోయినాయి, చెప్పుకోవడానికి ఏది లేదు. ఇక సంజన ఉంది, అప్పటిదప్పుడు క్రియేట్ చేసి చెప్పింది. అండ్ పవన్ కూడా అందరూ నామినేషన్లో ఉన్నారు, నువ్వు ఒక్కరు ఉండకూడదా అని చెప్పి పవన్ ఇమ్మాన్యుయల్ నామినేట్ చేసింది. లైక్ ఇట్లా ఎవ్వరి దగ్గర కూడా నామినేషన్ పాయింట్స్ వ్యాలిడ్గా లేవు. బట్ ఏదో నామినేషన్ చెయ్యాలి కాబట్టి చేసిండ్రు. కానీ నామినేషన్ ఎపిసోడ్ అయితే అట్టర్ ఫ్లాపు. కానీ ఈ ఈ ఎపిసోడ్ అయితే హైలైట్ అసలు. నిన్న జరిగిన ఎపిసోడ్కి కంప్లీట్గా అపోజిట్ ఎపిసోడ్ ఇది. ఈ ఎపిసోడ్ దేనికంటే డేస్ మొత్తం దగ్గర వచ్చేసినాయి. ఆల్రెడీ ఎయిటీ సిక్స్ వచ్చింది, ఇంకో ఫోర్టీన్ డేస్ ఉంది. ఈ ఫోర్టీన్ డేస్లో వీళ్ళ టాస్క్లు అన్నీ కంప్లీట్ చేసి top five four three two one ఇట్లా డిసైడ్ కావాలి. సో ఉన్న వాళ్ళు సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మేబీ. వీళ్ళ నుంచి ఫిల్టర్ చేస్తే మిగిలిన వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటంటే ఫస్ట్ ఫైనలిస్ట్ ఫైనల్కి వెళ్ళడానికి, ఫైనల్ టు టికెట్ ఫైనల్కి వెళ్ళడానికి ఎవరెవరు అర్హులు అన్న దాని గురించి ఈరోజు టాపిక్ అండ్ టాస్క్లు అనమాట. దీనికోసం టాస్క్లు ఉన్నాయి. దానికి బిగ్ బాస్ మంచి మంచి టాస్క్లు ఇచ్చిండు. ఈ టాస్క్లలో ఎక్సలెంట్ ముచ్చట్లు ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేయండి. నేను చెప్పేసింది మొత్తం విన్నాక నా కాన్సెప్ట్ నీకు ఎట్లా నచ్చుతుంది, బట్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఎలా ఉన్నా కూడా. సో ఫస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే నిన్న జరిగిన దాని గురించి ఎక్కువ ట్రిగ్గర్ అయ్యి ఎక్కువ ఎమోషనల్ ఎక్కువ బీపీ పెంచుకొని డీపీ బీపీ ట్యాబ్లెట్లు వేసుకోకుండా వచ్చిన తనుజమ్మ పర్ఫార్మెన్స్ ఎట్లుందంటే డిమన్ పవన్ మీద చాలా ట్రిగ్గర్ అయ్యి చాలా ఎమోషనల్ అయ్యి గొడవ చేసింది కదా. ఈ గొడవ గురించి అయ్యో డిమన్ పవన్ నేను నీ మీద చాలా అరిసినా, నువ్వు నా మీదకి వాయిస్ రేజ్ చేసినావు, నేను నీ మీదకి ఎక్కువ రేజ్ చేసినా, నా మీదనే ఫోకస్ వెళ్ళిపోయింది, బయట నన్ను ట్రోల్ చేసుకుంటున్నారేమో, నేనే ఎక్కువ కాన్సెప్ట్ అక్కడ మెయిన్ టార్గెట్ నేనే అయినా నీ మీద అరవకపోతే బాగుండు, నీ మీదకి అనవసరంగా అరిచిన నేను నేనే వేస్ట్ దాన్ని అయిపోయినా అని ఒక పర్ఫార్మెన్స్ డిమన్ పవన్తోని. దేనికి ఇదంతా అంటే మళ్ళీ ఏం టాస్క్లు వచ్చినా మళ్ళీ ఏం డిస్టర్బెన్స్ వచ్చినా తన మీదకి రావద్దు, తనకి హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పి ఇటు నామినేషన్లో అరిచింది, ఇజ్జత్ తీసింది. కానీ అక్కడ రెండుసార్లు దెబ్బలు తిన్నది, ఇది మాత్రం నేను అస్సలు మర్చిపోను. కానీ ఇక్కడ మాత్రం మళ్ళీ డిమన్ పవన్తో ఏమైనా అవసరం పడుతుందేమో, నామినేషన్లో పాయింట్ చేసినా కదా ఫోన్లే ఒక సారీ చెప్తే అయిపోతుందేమో అని చెప్పి ఒక నటన. కానీ ఇక్కడ కూడా పిచ్చోడు డిమన్ పవన్ అతనే రివర్స్లో సారీ తనుజ అనేసిండు. తనుజ సారీ చెప్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తే ఈ పిచ్చోడే సారీ చెప్పేసిండు. ఏ అదేం లేదు, మనం మనం దోస్తులం, మనం మనం గుద్దుకుందాం అన్న కాన్సెప్ట్లో తనుజాకి డిమన్ పవన్ మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయిండు. సో ఇక్కడ టాస్క్ ఏంటి అంటే So ticket to finale, first finalist, ఫైనల్స్కి ఎవరెవరు వెళ్తారు అనే దాని గురించి టాస్క్ అనమాట. ఈ టాస్క్లు ఈ టాస్క్ బిగ్ బాస్ ఎలా ఇస్తున్నాడంటే ఒక కొన్ని బాక్సెస్ ఇచ్చిండు, అన్నీ చెస్ బాక్స్ లెక్క. ఆ బాక్సెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్. ఆ బాక్సెస్ సేమ్ చెస్ బోర్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది, పజిల్ టైపు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్స్ తీసుకోవాలి, కలర్ బాక్సెస్ ఉంటాయి, ఒక్కొక్క కలర్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు బాక్స్ తీసుకోవాలి. అండ్ బిగ్ బాస్ టాస్క్ ఇస్తాడు. ఆ టాస్క్లో విన్ అయిన వాళ్ళు అవతల వాళ్ళ కలర్ని చూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రా బాక్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకోవచ్చు. ఎవరి దగ్గర ఫైనల్ అయిపోయే వరకు ఎవరి దగ్గర ఎక్కువ బాక్సెస్ ఉంటాయో వాళ్ళు ఫైనల్ వరకు వెళ్తారనమాట. సో ఇది టాస్క్ అనమాట. సో ఇది కాన్సెప్ట్. దీనిలోకి బిగ్ బాస్ ఇచ్చే టాస్క్ ఏంటి? ఫస్ట్ మ్యాథమెటిక్స్ టాస్క్ ఇచ్చిండు, మంచిగా చెప్తా వినండి, మస్తు ఫన్ ఉంటుంది. మ్యాథమెటిక్ టాస్క్ బిగ్ బాస్ కొన్ని క్వశ్చన్స్ ఇస్తాడు, వాటికి ఆన్సర్ అక్కడే పడేసి కొన్ని ఏమంటారు బ్రౌచర్స్ పైన కొన్ని పేపర్స్ మీద ఆన్సర్ లేదా క్వశ్చన్ అక్కడే పడేసి గార్డెన్ ఏరియాలో పడేసి ఉంటాయి. బిగ్ బాస్ క్వశ్చన్ చెప్తాడు, ఆ క్వశ్చన్ దానికి ఆన్సర్ వాళ్ళే వెతికి తీసుకురావాలి. సో ఇక్కడ ఒక్కోసారి ఆన్సర్ ఇస్తాడు, క్వశ్చన్ వాళ్ళే అక్కడ ఉంటాయి తీసుకొని రావాలి. సో ఇక్కడ ఎవరెవరు వెళ్ళిపోతున్నారంటే ఫస్ట్ వాళ్ళే త్రీ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఆడడానికి డిసైడ్ కావాలి. సో ఎవరు ఫస్ట్ వెళ్తారు, ఫస్ట్ త్రీ ఆఫ్ ఎవరు వెళ్తారు అని వాళ్ళే డిసైడ్ కావాలి. కానీ ఇక్కడ బిగ్ బాస్ మొత్తం నాదే, ఈ పెత్తనం అంతా నాదే అని ఒక ఒక మనిషి ఉన్నారు కదా తనుజ, తనే డిసైడ్ చేస్తాడు అన్నట్టు. తనుజ ఎవరెవరిని అంటే కళ్యాణ్ని, ఇమాన్యుల్ని, డీమన్ పవన్ని, ముగ్గురిని తనే సెలెక్ట్ చేస్తుంది. సో వాళ్ళు వెళ్దామని ఫిక్స్ అయిపోయిండ్రు అందరూ కూడా. ఓకే ఫస్ట్ ఫైనల్లో వీళ్ళు ఫస్ట్ రౌండ్లో వీళ్ళు వెళ్తారు, సెకండ్ రౌండ్లో లేడీస్ వెళ్దామని చెప్పి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ వీళ్ళు చేయలేదు, తనుజమ్మ చేసింది. సో ఇక్కడ ఇంతలోనే ఇక్కడ రీతు తన స్ట్రాటజీ ఏ రకంగా వాడిందో, బ్రెయిన్ ఏ రకంగా వాడిందో అర్థం కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకయింది అంటే ఫస్ట్ ఈ త్రీ మెంబర్స్లో ఫస్ట్ జెంట్స్ త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, అందులోంచి ఒకరు లెఫ్ట్ అయితే నేను వెళ్తా ఫస్ట్ రౌండ్లో, నేను ఖచ్చితంగా ఫస్ట్ రౌండ్లో ఆడాలనుకుంటున్నా అని చెప్పి తను చాలా ఫైట్ చేస్తుంది, అరుస్తుంది, గొడవ చేస్తుంది. తనుజాకి రీతికి ఫైటింగ్ కూడా జరుగుతాయి ఈ విషయంలో. ఎందుకంటే తనుజమ్మ నిర్ణయాన్ని అక్కడ మార్చే లేదు జేజమ్మ అన్నట్టు, ఆ జేజమ్మ నిర్ణయాన్ని మార్చే లేదు కాబట్టి ఖచ్చితంగానే రీతు రీతు సెక్ ఫస్ట్ రౌండ్లో వెళ్తానన్నా కూడా వద్దు అని తనుజ వెళ్తా అని తను ఎవరు రీతు. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో ఈజీ టాస్క్ ఉంటుందేమో, ఈవెన్ నేను వెళ్తే అక్కడ ఆ ఫస్ట్ రౌండ్లో ముగ్గురికి ముగ్గురు విన్ అయితే ఎలా, లేకపోతే అక్కడ ముగ్గురిట్లలో ఇద్దరు విన్ అయితే ఆ సెకండ్ ప్లేస్లో నేననే ఉంటా, సో ఫస్ట్ రౌండ్ ఇంకా ఈజీ ఉంటుందేమో అని చెప్పి ఫైట్ చేసింది. మరి ఇదేదో ఫస్ట్ నేను అనౌన్స్మెంట్ చేసినప్పుడే కళ్యాణ్, ఇమాన్యుల్ అండ్ ఎవరు డీమన్ పవన్ అని చెప్పి నేను అనౌన్స్ చేసినప్పుడే అప్పుడే చెప్తే ఏమవుతుండే అంటే, లేదు నాకు అప్పుడు స్ట్రైక్ కాలేదు, బట్ నేను ఇప్పుడు వెళ్తాను. చాలా గొడవ చేసింది, మంచి మంచి ముచ్చట్లు జరిగినాయి, ఫైటింగ్లు జరిగినాయి, ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. లాస్ట్కు డీమన్ పవన్ రీతు కోసం కాబట్టి కాంప్రమైజ్ అయ్యి రీతుని పంపించేసిండు. ఎక్కడికి? ఫస్ట్ టాస్క్లో ఆడడానికి.
అదే రీతు కాకుండా వేరే వాళ్ళు అయి ఉంటే డీమన్ పవన్ ఇంచు కూడా జరగకపోవు. ఇక్కడ రీతు కాబట్టి తన కోసం కాంప్రమైజ్ అయ్యి ఫస్ట్ రౌండ్లో రీతు డిమాన్ పవన్ ఫస్ట్ రౌండ్లో రీతు, కళ్యాణ్, Emmanuel వీళ్ళు ముగ్గురు ఆడతారనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు నచ్చిన హైలైట్ పాయింట్స్ ఇవే. ఏంటి అంటే ఫస్ట్ అక్కడ ఏ టాస్క్ ఉందో రీతుకి సరిగ్గా తెలియదు. ఎందుకంటే టాస్క్ ఏంటి అనేది బిగ్ బాస్ ఫస్ట్ అనౌన్స్మెంట్ చేయలేదు. సో ఆఫ్టర్ చెప్తాడు, నేను ఒక టాస్క్ ఇస్తాను, ఆ టాస్క్లో నేనే క్వశ్చన్స్ ఇస్తాను, నేనే ఆన్సర్స్ ఇస్తాను, సో మీరు వెతికి నాకు చూపించాలి కెమెరా ముందర. సో ఇది ఈ ముగ్గురు డిసైడ్ అయిన తర్వాత బిగ్ బాస్ ఈ విషయం చెప్తాడు. సో వెళ్ళిన తర్వాత అక్కడ టాస్క్ చూస్తే మ్యాథ్స్ రీతుకి ముక్క రాదు, ఇజ్జత్ అంటే ఇజ్జత్ మొత్తం పోయింది. ఏంది ఎట్లా జరిగింది, మ్యాథ్స్ కదా, యాక్చువల్లీ నేను కూడా వీకే, బట్ ఇక్కడ కన్ఫ్యూజ్ అయితేనేమో అని చెప్పి రాసుకున్నా. సో ఈ టాస్క్కి సంచాలకగా ఎవరు తీసుకుంటారు అని బిగ్ బాస్ అడిగితే పవన్ని సెలెక్ట్ చేసింది. దేనికంటే పవన్ అయితేనే రీతుకి ఫేవర్గా ఉంటాడు, టాస్క్లు కొంచెం అటు ఇటు అయినా కూడా పవన్ కవర్ చేస్తాడు అని చెప్పి డిమోన్ పవన్ని సంచాలకగా తీసుకున్నారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే హైలైట్ అంటే హైలైట్, అసలు నిజంగా ఇంత ఇజ్జత్ పోతుంది అనుకోలేదు. ఫస్ట్ ఏం జరిగిందంటే ట్వెల్వ్ ఇంటూ సెవెన్ ఇది క్వశ్చన్ అనమాట. ఫస్ట్ ఏంటి వన్ ఫార్టీ ఫోర్ అని చెప్పిండు బిగ్ బాస్. అంటే క్వశ్చన్ వీలు ఎతకాలి, బిగ్ బాస్ ఆన్సర్ ఇచ్చిండు, క్వశ్చన్ వీలు ఎతకాలి. సో అక్కడ ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సంథింగ్ ఉంది, అది రీతుకి క్యాల్కులేషన్ అస్సలు రాదు. సో ఫస్ట్ కళ్యాణ్ తీసుకున్నాడు. నెక్స్ట్ నైన్ ప్లస్ ఎయిటీన్ దీనికి క్వశ్చన్ ఇచ్చిండు, అంటే ఆన్సర్ వెతకాలి. ఈ ఆన్సర్ కూడా తనకు అస్సలు తెలియట్లేదు, ట్వంటీ సెవెన్ తనకు అస్సలు తెలియట్లేదు. ఇది కూడా ఎవరికి ఇమాన్యుల్కి వచ్చింది. రీతుకి అయితే ఒక్క లెక్క కూడా రాలేదు, మొత్తం మిస్ చేసింది. And next fifteen minus six nine answer, దానికోసం అక్కడ కూడా వెతికింది, నాది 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 అని కొట్లాడుకుంది, కానీ అసలు ఆన్సరే దొరకట్లేదు. ఇది కూడా ఇమాన్యుల్కే పోయింది. And next thirteen by thirteen is equal to one, అది అక్కడ కూడా రీతుకు ఆన్సర్ తెలియలేదు, ఇది కళ్యాణ్కి వచ్చింది. నెక్స్ట్ ట్వెల్వ్ ఇంటూ త్రీ ఇది అసలు ఆ రీతుకి ముచ్చుక కూడా తెలియదు, ఇది కళ్యాణ్కి వచ్చింది. ఫస్ట్ నేను ఆడతా నేను ఆడతా నేను ఆడతా అని ఉరికింది, కానీ ఒక్క ముక్క కూడా రీతుకు రాదు, మ్యాథ్స్ అసలు రానే రాదు రీతుకి. నెక్స్ట్ ఫోర్ ఇంటూ సిక్స్ ఇది నాలుగు ఆరు ఇరవై నాలుగు, ఇది కూడా రీతుకు తెలియదు, ఇమాన్యుల్కి వచ్చింది. మోస్ట్ పాయింట్స్ ఇమాన్యుల్కి ఎక్కువ వచ్చినాయి. అండ్ బిగ్ బాస్ ఏం చేసిండంటే టూ టేబుల్ టూ టేబుల్ చెప్పు అంటే రెండు ఎక్కం రెండు రెండు నాలుగు ఆరు పదహారు పద్దెనిమిది ఇరవై, ఎంత వరస్ట్గా చెప్పిందంటే టూ టేబుల్ కూడా తనకి రావట్లేదు. అసలు మ్యాథ్స్ కంప్లీట్గా తనకి రానే రాదు.
టూ టేబుల్ కూడా రాకుండా ఈ ఎవ్వరు ఉంటారు అనుకోలేదు. గ్యాప్లోనే చెప్పింది సంజన, నా కొడుకు చెప్తాడు రీతు నువ్వు ఉన్నావు దేనికి అని. ఎందుకంటే అలరికి చెప్తాడు, వాళ్ళ క్లాస్లో ఉన్నాయి రీతు సెకండ్ టేబుల్ నీకు రాదా? రీతుకి రెండు ఎక్కం కూడా రాలేదు. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ బిగ్ బాస్ ఇంకో క్వశ్చన్ అడిగింది రీతుని, ట్వంటీ డివైడెడ్ బై ట్వంటీ ఎంత రీతు అంటే ఫార్టీ అని చెప్పింది. అసలు నిజంగా రీతుకి సెల్యూట్ కొట్టాలి. Twenty divided by twenty is equal to forty అంట. ఏమన్నా మైండ్ సెట్ అసలు, ఇంత టాలెంటెడ్ పర్సన్ ఉన్నదని నేను అస్సలు అనుకోలేదు. And next next sixty three అంట. సిక్స్టీ త్రీ ఇది ఆన్సర్, క్వశ్చన్ వెతకాలి. సెవెన్ ఇంటూ నైన్ ఇది కూడా ఇమాన్యుల్కి వచ్చింది. అండ్ సెవెన్ ఇది ఆన్సర్, క్వశ్చన్ వెతకాలి. నైన్ మైనస్ టూ ఇమాన్యుల్కి వచ్చింది. Next twenty or thirty eleven plus nineteen ఇది కూడా ఇమాన్యుల్కి వచ్చింది. అండ్ ఎయిటీన్ మైనస్ సిక్స్ ఇది ట్వెల్వ్, ఇది కళ్యాణ్కి వచ్చింది. టోటల్గా కళ్యాణ్కి ఫోర్ వచ్చినాయి ఆన్సర్స్, ఇమాన్యుల్కి సిక్స్ వచ్చినాయి, రీతుకి గుండు సున్నా, ఏం లేదు. సో ఇక్కడ ఫైనల్ రీతు ఇజ్జత్ మొత్తం పోయింది. ఏంటంటే హైలైట్ ఏంటంటే రీతు రీతు స్ట్రాటజీ వాడింది, అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఏ విషయంలో, ఇక్కడ ఫస్ట్ రౌండ్లోనే వెళ్తే నాకు ఎక్కడ మన స్టఫ్ దొరుకుతుందేమో, నేనే సేవ్ కావచ్చు అని ఆలోచించి ఫస్ట్ రౌండ్లోకి పోయింది. టాస్క్ ఏంటి తెలియకుండా పోయినాక అక్కడికి పోతే మ్యాథ్స్ టాస్క్, మ్యాథ్స్లో చూసుకుంటే అసలు రీతుకి అక్షరం ముక్క రాదు. ఏ దానికి ఏం చెప్పిందంటే నేను బైపీసీ స్టూడెంట్ని, నాకు మ్యాథ్స్ ఎట్లా వస్తుంది అర్థం చేసుకోండి. బైపీసీకి వెళ్ళాలంటే నువ్వు దానికి ముందు టెన్త్ టెన్త్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు టూ టేబుల్ రానోళ్ళు లేరమ్మా తల్లి. ఫస్ట్ నువ్వు ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇక్కడ నుంచే నీ స్టడీ స్టార్ట్ అవుతుంది. అప్పుడే నీకు టేబుల్స్ నేర్పిస్తారు. ఫస్ట్ క్లాస్ నుంచే నీకు టేబుల్స్ రావాలి. నువ్వు ఇంకా ఎక్కడో బైపీసీ స్టూడెంట్ అని చెప్తున్నావు. బైపీసీ దాకా వెళ్ళే వాళ్ళకి బైపీసీ అనేది నీ టెన్త్ తర్వాత ముచ్చట. నీ టెన్త్ వరకు అయితే నీకు టేబుల్స్ అన్ని రావాలి కదా, మ్యాథ్స్ అన్ని రావాలి కదా. అసలు నువ్వు టెన్త్ ఎట్లా పాస్ అయినావు తల్లి? బైపీసీ దాకా ఎట్లా పోయినావా దేవునికి ఎరక. ఇంకా అక్కడ కూడా పవన్ లెక్క ఎవడైనా హెల్ప్ చేసిండో కానీ అక్కడ వరకు వెళ్ళింది. టూ టేబుల్ రాదు, మ్యాథ్స్ కంప్లీట్గా రాదు, కానీ ఏదో స్ట్రాటజీ వాడి మాత్రం ఫస్ట్ టాస్క్లోకి వెళ్ళింది. వెళ్ళి గంగల మునిగి వచ్చింది. గుండు సున్నా, ఏం లేవు, బొక్క. రీతు స్ట్రాటజీ అసలు అక్కడ వేరే టాస్క్లు అయితే రీతు కంప్లీట్గా ఏడ్చేది, ఓవర్ చేసేది. పవన్ అయితే తల్లా కొట్టుకున్నాడు. ఆ ఆన్సర్లు అసలు ఎవరు హెల్ప్ చేయడానికి లేదు కాబట్టి ఎంత <coughs> మొత్తం ముందటనే ఉన్నాయి ఆన్సర్స్ అన్ని, క్వశ్చన్ ఆన్సర్స్. తనకి వెంటనే క్యాల్కులేషన్ చేసి తీసుకోవడానికి ఇబ్బంది అయింది. సో ఫస్ట్ టాస్క్లో రీతు అట్టర్ ఫ్లాపు, ఇమాన్యుల్ వానే, ఇమాన్యుల్ గెలిచిండు. ఇమాన్యుల్కి అక్కడ ఫస్ట్ చెప్పినాం కదా కలర్ బాక్సెస్ పజిల్, అందులోంచి ఒక బాక్స్ ఎక్స్ట్రా వస్తుంది. ఆ extra colour Emmanuel red colour తీసుకున్నాడు కాబట్టి రెడ్ కలర్ బాక్స్ ఒకటి వచ్చింది. ఇమాన్యుల్కి రెండు బాక్సెస్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇమాన్యుల్కి ఇంకో ఛాన్స్ ఏంటి అంటే తను గెలిచిండు కాబట్టి తను ఎవరితోనో ఆడుకో మళ్ళీ నెక్స్ట్ టాస్క్ ఆడాలి అనుకుంటున్నారో సో అతనే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ Emmanuel సెకండ్ టాస్క్ సంజనని సెలెక్ట్ చేసుకున్నాడు. Emmanuel స్ట్రాటజీ ఏంటంటే, ఈవెన్ నేను ఓడిపోతే సంజనాకి అక్కడ స్టఫ్ వస్తుంది. It means సంజనాకి ఆ బాక్సెస్ వస్తాయి, నాది వస్తుంది, తనది వస్తుంది, ఎక్స్ట్రా కూడా వస్తుంది. సో నేను సంజనతో ఆడతాను అని చెప్పి సంజనాని సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ సంజన ఏం చేసిందంటే, ఈ టాస్క్లు అందరికీ సేమ్ ఉండవు. నెక్స్ట్ మ్యాథ్సే రావాలని ఉండదు, మల్టిపుల్ టాస్క్లు వస్తాయి. అక్కడ మ్యాథ్సే వస్తుంది, సంజన చెప్తుంది, Emmanuel చెప్పిండు సంజన చెప్తుంది, అట్లా ఏం లేదు. ఎవరెవరికి ఏ టాస్క్ ఇస్తారో తెలియదు. సో సంజన Emmanuelకి వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే, అక్కడ సీసా టాస్క్. ఇదేంటి సీసా టాస్క్ ఏంటి, సేమ్ మిడిల్లో బ్యాలెన్స్ చేస్తూ ఇద్దరు సైడ్ రెండు బాక్సెస్ పెట్టిళ్ళు, మిడిల్ బేస్ చేసుకొని వాళ్ళకి ఒక రోప్ ఇచ్చిండ్లు. ఆ రోప్లో ఆ రోప్ వాళ్ళు కట్టుకొని ఆ తాడు వాళ్ళు పట్టుకోవడమైనా కట్టుకోవడమైనా వదిలేయద్దు. టాస్క్ అయిపోయేంత వరకు, బజర్ వచ్చేంత వరకు రోప్ని అస్సలు వదిలేయడానికి లేదు. వాళ్ళు హ్యాండ్తోనే హుక్ చేసుకొని ఉండాలి, హ్యాండ్తోనే. సో ఇక్కడ రోప్ని వదిలేసే ముచ్చట అస్సలు లేదు, మంచిగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇద్దరు సైడు ఇద్దరు సైడు బాక్సెస్ ఉంటాయి. వీళ్ళు బాల్స్ తీసుకుని ఆ బాక్స్లో అపోజిట్ సైడ్ వేయాలి, వీళ్ళ సైడ్ ఉన్న బాక్స్లో కాకుండా అపోజిట్ సైడ్ వేయాలి. సో ఇదన్నమాట టాస్క్. రీతు ఇందులో సంచలకు రీతుని సంజన సెలెక్ట్ చేసింది, సంజనకి ఫేవర్ జరగాలని. సో రీతు సంచలకు Emmanuel సంజన వీళ్ళిద్దరు ఆడుతున్నారు. Emmanuelకి రెడ్ బాల్ అండ్ సంజనకి ఎల్లో బాల్. అక్కడున్న బాల్స్ అన్నీ అదే గార్డెన్లోనే ఉంటాయి. ఒక్కొక్క బాల్ తీసుకొని ఆ బాక్స్లో వేయాలి. వేస్తున్నారు, ఇద్దరు మంచిగా వేస్తున్నారు, ఇద్దరికి కూడా సపోర్ట్ మంచిగా వస్తుంది. సంజన కొంచెం వీక్ ప్లేయర్ కాబట్టి ఎక్కువ సపోర్ట్ సంజనకే వస్తుంది. బాగా బ్రీతింగ్ తీసుకుంటున్నారు, అలసిపోతున్నారు, వేస్తున్నారు. ఏంటంటే బయట పని చేసేది ఏం లేదు కదా, కొంచెం ఫ్యాట్ వచ్చినట్టున్నది మేల్కి, చాలా టైట్ అయిపోయిండు. వేస్తూనే ఉన్నారు. ఇక్కడ బాల్స్ అయిపోతున్నాయి, అంటే వాళ్ళ నియర్ బై ఉన్న బాల్స్ అయిపోతుంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి సంజన తన రోప్ని వదిలేసింది. రోప్ వదిలేస్తే out of the game. So ఇది రూల్ అనమాట. సంజన అక్కడ బాల్స్ తీసుకునే కన్ఫ్యూజన్లో రోప్ వదిలేసి బాల్స్ తీసుకుంది. ఇది ఎవరు చూడలేదు, తనుజ గుర్తుపట్టి చెప్పేసింది. చెప్పినందుకు నెక్స్ట్ కళ్యాణ్ రేజ్ అయ్యిండు యాజ్ ఎ క్యాప్టెన్. అండ్ అందరు రేజ్ అయ్యి ఇక్కడ ఏంటి నువ్వు అవుట్ ఆఫ్ the game అని చెప్పిండు. ఈవెన్ తను రోప్ వదిలేయకపోయినా కూడా ఎక్కువ బాల్స్ Emmanuel వేసిండు కాబట్టి తనే వినేవాడు. బట్ రోప్ వదిలేసిన కారణంగా అవుట్ ఆఫ్ the game అయింది. మస్తు ఏడిచింది, ఇక ఏడవకుండా ఉంటుందా, వీళ్ళ ఆడవాళ్ళ ముచ్చట్లే ఉంటాయి, ఏడ్చుడే ఉంటాయి. సో ఇక్కడ మస్తు ఏడిచింది, అయ్యో రోప్ వదిలేసినా అని చెప్పి మస్తు ఏడిచింది. నువ్వు మంచిగా ఆడినావు అమ్మ తల్లి, బంగారు తల్లి, నువ్వు ఏం కాలేదు ఆడినావు అని ఎంతమంది చెప్పినా కూడా వినలేదు. So whatever Sanjana out of the game. ఆ రోప్ వదిలేసినా వదిలేయకపోయినా Emmanuel విన్ అయ్యేవాడు. సో Emmanuel కూడా సెకండ్ టాస్క్ విన్ అయ్యిండు. అండ్ Emmanuelకి ఇంకొక బాక్స్ యాడ్ అవుతుంది అక్కడ, మనం చెప్పిన పజిల్లో ఇంకొక బాక్స్ యాడ్ అవుతుంది. సో Emmanuelకి రెండు బాక్సెస్, టోటల్ మూడు బాక్సెస్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక టాస్క్. ఈ టాస్క్లో ఎవరెవరు ఆడాలి, సుమన్ అన్నని తీసుకుందాం అనుకున్నారు. కానీ సుమన్ అన్నకు టాస్క్లు అంటే భయం. ఫస్ట్ టాస్క్ అప్పుడు అడిగితేనే ఏ నేను వెళ్ళాను అన్నాడంట. ఎందుకంటే స్ట్రాంగ్ ప్లేయర్స్ అన్నీ ఫస్ట్ వెళ్ళిపోతే తక్కువ ఆడేవాళ్ళు ఎవరు, ఎవరైతే వీక్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళతో ఫైటింగ్ చేద్దామనే స్ట్రాటజీలో Emmanuel ఉన్నాడు. సో ఫస్ట్ వెళ్ళమంటే వెళ్ళలేదు. Second time Emmanuel chance, third time వెళ్ళాలి అంటే మళ్ళీ రాలేదంట. పోనీ సంచాలకగా ఉంచుదామంటే అక్కడ కూడా ఉండలేదు. సో థర్డ్ టాస్క్లో భరణి, తనుజ, డీమన్ పవన్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇది ఇంకా హైలైట్ ముచ్చట. ఫస్ట్లో రీతు ఇజ్జత్ పోతే సెకండ్ డీమన్ పవన్ ఇజ్జత్ మొత్తం పోయింది. దేనికి అంటే బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్ ఏంటి, ఫస్ట్ టా ఈ టాస్క్ ఏంటంటే కొన్ని ఫ్లవర్స్ ఇచ్చిండు కొన్ని ఫ్లవర్స్ ఇచ్చిండు ఈ ఫ్లవర్స్ని అక్కడ కలెక్ట్ చేసి అక్కడ ఒక మట్టితోని చేసిన ఒక టేబుల్, అందులో టేబుల్లో మట్టి పెట్టిండ్రు. సో ఈ ఫ్లవర్స్ అని తీసుకెళ్ళి అందులో స్టిక్ చేయాలి, అందులో పెట్టేసేయాలి. ఎవరైతే ఎక్కువ ఫ్లవర్స్ పెడతారో వాళ్ళు విన్నర్, ఎక్కువ ఫ్లవర్స్ పెట్టిన వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళ ఫ్లవర్స్ని కూడా వీళ్ళు తక్కువ చేయాలి. It means తీసేసి పడేయవచ్చు, వాళ్ళు పెట్టకుండా చేయొచ్చు, వాళ్ళు పెడితే తీసి పక్కన పడేసేయచ్చు. ఏ స్ట్రాటజీ అయినా వాడేసుకో, కానీ అక్కడ flowers end of the buzzer అంటే ఈ టాస్క్ అయిపోయేలోగా వాళ్ళ ఫ్లవర్స్ ఎక్కువ ఉండాలి. సో ఈ ఈ డిమాండ్ పవన్ స్ట్రాటజీ ఎట్లుందంటే దరిద్రంగా ఉంది. ఇక్కడ మంచి హైలైట్ పాయింట్స్ ఉన్నాయి. తనుజమ్మ స్టోరీ కదా, హైలైట్ ఉంటాయి. ఇక్కడ డీమన్ పవన్, భరణి, తనుజ ముగ్గురు కూడా రెడీగా ఉన్నారు. Tanuja yellow flower and Demon Pavan red flower, Bharani blue flower. So ఒక్కొక్కరికి ఒక్కో ఫ్లవర్ కలర్స్ ఉన్నాయన్నమాట. అక్కడ కొన్ని ఫ్లవర్స్ గార్డెన్ ఏరియాలో ఉన్నాయి, ఇంకా అయిపోతే పైనుంచి విసిరేస్తారు. సో ఇక్కడ అందరు కూడా ఫ్లవర్స్ తీసుకొచ్చుకుంటున్నారు, కాసేపు అందులో పెట్టేస్తున్నారు మట్టిలో. ఇది ఈడి వరకు ఓకే. డిమాన్ పవన్కి ఏమనిపించిందో ఏదో స్ట్రాటజీ వాడిండు. ఏం చేసిండంటే ఫ్లవర్స్ అవతల వాళ్ళే తీసేయడం స్టార్ట్ చేసిండు. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫ్లవర్స్ తీసేస్తున్నాడు. తీసేస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఊరుకుంటారా? అక్కడ ఉన్న తనుజమ్మ, జేజమ్మ, జేజమ్మ ఏం చేస్తుంది, డిమాన్ పవన్ తీసేస్తుంది, బ భరణి ఆయనే తీసేస్తున్నాడు, అందరికందరు తీసేసుకుంటున్నారు. ఇక్కడ అసలు మైండ్తోనే ఆడే గేమ్కి ఫిజికల్గా ఎటువంటి టాస్కులు చేయాల్సిన పని లేదు. డీమన్ పవన్ ఏం చేసిండంటే తనుజాని, భరణిని రెండు చేతులతోని ఇద్దరిని తీసుకెళ్ళి పక్కన పడేసి వాళ్ళ మీద వండుకున్న డైరెక్ట్, వాళ్ళని ఎటు మెసలకుండా. తను అక్కడ పడుకునే టైంలో అంటే వాళ్ళని ఆగబట్టిన టైంలో డీమన్ ఫ్లా డీమన్ పవన్ ఫ్లవర్స్ అక్కడ ఉన్నాయి మట్టిలో. సో వీళ్ళ ఫ్లవర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో వాళ్ళు పెట్టకుండా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళని ఇక్కడ హ్యాంగ్ చేసి గట్టిగా పట్టుకున్నాడు. బట్ అక్కడ తనుజమ్మ తనుజమ్మ మీద పడుకున్నాడు డీమన్ పవన్, అండ్ భరణిని ఇంకో చేతితోనే ఆగబట్టిండు. సో ఇక్కడ మా మాట మాట అనేసుకున్నారు. అండ్ డీమన్ పవన్ పోయిండు, మళ్ళీ పెట్టిండు, తనుజ మళ్ళీ పెట్టింది, భరణి మళ్ళీ పెట్టిండు, అందరు తీసేసుకుంటున్నారు. ఈ పెంట అంతా జరిగింది, ఫ్లవర్స్ అయిపోయినాయి, పైనుంచి మళ్ళీ పడ్డాయి. ఇక్కడ ఏం జరిగిందంటే లాస్ట్లో డీమన్ పవన్ స్ట్రాటజీ, అక్కడ నా ఫ్లవర్సే ఉండాలి, ఎవరి ఫ్లవర్స్ ఉండకూడదు. సో ఎవరి ఫ్లవర్స్ పెట్టినా తీసేస్తున్నాడు. ఇలా అయితే నడవదని చెప్పి తనుజమ్మ జేజమ్మ పోయి ఏం చేసిందంటే ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంది. ఒక ముప్పై నలభై ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసి దగ్గర పెట్టుకుంది. వెనకనే మళ్ళీ భరణి తనుజ స్ట్రాటజీని వాడదామని చెప్పి భరణి కూడా వెళ్ళి ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాడు. ఒక డిమన్ పవన్ ఒక్కడు మాత్రమే అక్కడ ఉండి ఆ ఫ్లవర్స్ మాత్రమే తను కాపాడుకుంటూ ఫ్లవర్స్ని తీసుకోవడం మర్చిపోయిండు. ఎవరు వచ్చినా నేను దొబ్బేస్తా, ఇది నా ప్లేస్ అన్నట్టు నిలబడ్డాడు. ఇక్కడ హైలైట్ ఏంటంటే వీళ్ళు ఫ్లవర్స్ అన్నీ తీసుకొని వచ్చిండ్రు, ఒక బొకే సైజులో తీసుకొని వచ్చి దగ్గర నిల్చున్నారు. బజర్ వచ్చే టైంకి అవి అందులో ఉంటే చాలు, అంతే. బజర్ వచ్చే టైంకి ఆ ఫ్లవర్స్ ఆ మట్టిలో ఉంటే చాలు. సో ఆటోమేటిక్గా పవన్ దగ్గర ఉన్న కొన్ని ఫ్లవర్సే ఉన్నాయి, డిమాన్ ప భరణి దగ్గర తనుజ దగ్గర చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఈ టాస్క్కి సంచలకగా కళ్యాణ్ ఉన్నాడు తనుజాకి ఫేవర్ చేయడానికి. ఫేవర్ జరిగింది ఏ విషయంలో అంటే ఫస్ట్ బజర్ వచ్చే టైంకి ఫ్లవర్స్ని తనుజ ఇలా పట్టుకొని ఆ మట్టిలో పెట్టింది, బట్ వదిలేయలేదు. ఇక్కడ ఏంటంటే పెట్టి బజర్ అయిపోయే టైంకి వదిలేయాలి, కానీ తనుజ అక్కడ పెట్టి పట్టుకుంది. బజర్ వచ్చింది, భరణి పెట్టేసి పక్క జరిగిండు, డిమన్ పవన్ పెట్టేసి పక్క జరిగిండు, తనుజ పెట్టి పట్టుకుంది. ఇది డిస్క్వాలిఫైడ్ యాక్చువల్లీ. కానీ ఇక్కడ సంచలకది నిర్ణయం. సంచలక కళ్యాణ్ ఏం చేసిండు, ఇది రైట్ అనేసిండు. నాకేం రా భయ్ ఈ కర్మ అని చెప్పి ఇది రైట్, ఓకే క్వాలిఫైడ్. అక్కడ ఫ్లవర్స్ కౌంట్ చేస్తే తనుజాయి ఫిఫ్టీ నైన్ ఫ్లవర్స్ ఉన్నాయి, భరణి ఫిఫ్టీ ఫోర్ ఫ్లవర్స్ ఉన్నాయి, డీమన్ పవన్ సెవెన్ ఫ్లవర్స్ ఉన్నాయి. సో what ever Tanujamma ఈ టాస్క్లో విన్ అయింది. ఇక్కడ బరాబర్ ఆడే ఉంటే, సంచలక్ కరెక్ట్ ఉండే ఉంటే, నువ్వు అక్కడ హ్యాండ్స్ పెట్టినావు కాబట్టి నువ్వు డిస్క్వాలిఫైడ్ అని చెప్పేసేయాలి. కానీ కళ్యాణ్ తనుజాకే ఫేవర్ చేస్తాడు, ఇది అందరికీ కూడా తెలుసు. సో ఏం జరిగింది, తనుజ క్వాలిఫైడ్, ఇక్కడ Demon Pavan loser. So whatever happened అక్కడ టాస్క్ గెలిచింది ముచ్చట. సో ఒకవేళ తనుజ కాకపోతే భరణి గెలిచేవాడు. నా పాయింట్ ఏంటంటే డిమన్ పవన్ది మిస్టేక్ ఇక్కడ. ఏం చేసిండు, ఎదవ స్ట్రాటజీ వాడి అక్కడంతా వేస్ట్ చేసిండు. అదేదో ఫ్లవర్స్ తీసుకొని ముందుగానే వచ్చి ఉంటే, వీళ్ళు ఫ్లవర్స్ కోసం వెళ్ళే టైంలో దీని ఇక్కడ ఫ్లవర్స్ పెట్టేది ఉంటే బజర్ వచ్చి ఈయననే విన్ అయ్యేవాడు. వాళ్ళు వాడిన స్ట్రాటజీ ఇతను వాడలేక ఎదవ స్ట్రాటజీ వాడి ఇక్కడ లూజర్ అయిపోయిండు. సో ఈ టాస్క్లో Demon Pavan close, Bharani second, Tanuja first. So Tanuja win అయింది కాబట్టి తనుజకి అక్కడ పజిల్లో ఒక బాక్స్ వస్తుంది. సో తను పింక్ పెట్టేసుకుంది. ఫస్ట్ ఇమాన్యుల్కి సంజన ప్లేస్ వచ్చింది, ఎక్స్ట్రా బాక్స్ వచ్చింది. అండ్ ఇమాన్యుల్కి తన స్టార్టింగ్ నుంచి త్రీ బాక్సెస్ ఉన్నాయి, తనుజకి టూ బాక్సెస్ ఉన్నాయి. సో తనుజ నెక్స్ట్ ఎవరితో ఆడాలి అన్నది తనుజ డిసిజన్. సో తనుజ సు సుమన్ని సెలెక్ట్ చేసుకుంది. ఎందుకంటే సుమన్ అయితే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది, అండ్ మెంటల్లీ తనుజ అంత యాక్టివ్గా ఉండడు అనే ఒక ఎదవ స్ట్రాటజీతోని తనుజ సుమన్ని సెలెక్ట్ చేసుకుంది. సో సుమన్ చేతిలో కూడా ఓడిపోయింది. దాని గురించి ఇంకో ఎపిసోడ్లో చెప్తాను నేను. బట్ ఇక్కడ ఈ ఎపిసోడ్ మొత్తంలో హైలైట్ టాపిక్స్ ఏంటంటే, ఫస్ట్ రీతు తన ఎదవ స్ట్రాటజీతోని ఫస్ట్ రౌండ్లోనే వెళ్ళింది. ఏదో వీళ్ళు పోయి ఉంటే ఫస్ట్ రౌండ్లో ఈ జెంట్స్ అందరూ ముగ్గురు పోయి ఉంటే సెకండ్ రౌండ్లో ఈజీ టాస్క్, బాల్స్ వేయడం పెద్ద అదేం కాదు, సెకండ్ టాస్క్లో ఈజీగా అయ్యేది బాల్స్ వేసుకుంటూ. పోనీ థర్డ్ టాస్క్లో అయినా ఫ్లవర్స్ పెట్టే దగ్గరైనా వచ్చేది. కానీ తన స్ట్రాటజీ వాడు ఏం చేసింది, లేదు నేను ఫస్ట్ రౌండ్లోనే వెళ్తా అన్నది, బుక్ అయిపోయింది, మ్యాథ్స్ వచ్చింది, అట్టర్ ఫ్లాప్, ఒక్క ముక్క రాదు, బైపీసీ స్టూడెంట్, టెన్త్ ఎట్లా పాస్ అయిందో కూడా తెలియదు, మ్యాథ్స్ ఒక్క ముక్క రాదు. నిన్ను అక్కడ లెక్కలేసి చెప్పమంటలేరు, ఉన్న ఆన్సర్లు దొరకబట్టు అంటున్నారు, తనకి ఏం రానే రావు, అట్టర్ ఫ్లాప్ అయింది, స్ట్రాటజీ ఫెయిల్ అయింది. అండ్ సెకండ్ డిమాన్ పవన్ కూడా ఫెయిల్. దేనికి? తనకున్న ఏదో స్ట్రాటజీ వాడి అవతల ఫ్లవర్స్ దొబ్బేయాలని చూసిండు, కానీ ఫ్లవర్స్ కలెక్ట్ చేసుకోవాలనే ఆలోచనతో రాలేదు. సో ఇక్కడ మొత్తం పోయినాయి సెకండ్ రౌండ్లో రీతు. సో టోటల్గా రీతు డిమాన్ పవన్ ఇద్దరు కూడా ఫెయిల్, ఏం లేదు బొక్క. సో ఇంకున్నాయి ఇలాంటి ముచ్చట్లు ఇంకా చాలా ఉన్నాయి, ఒక్క ముఖానే చెప్తే మీకు కూడా మైండ్లోకి ఎక్కాయి. సో ఇంకో ఎపిసోడ్లో కూడా మళ్ళీ చెప్తా. నాకైతే హైలైట్ అనిపించింది ఇవాళ నామినేషన్ ఎపిసోడ్ చూస్తే మస్తు కోపం వచ్చింది, కానీ ఇది చూస్తే మాత్రం హైలైట్ అనిపించింది. అసలు రీతుకి ఒక్క ముక్క మ్యాథ్స్ రాదు అని ఇదే ఇప్పుడే ఫస్ట్ టైం తెలిసింది, హైలైట్ అసలు. So whatever, interesting interesting ముచ్చట్లు ఉన్నాయి, ఎందుకంటే గేమ్స్ రోజులు దగ్గర పడుతున్న కొద్దీ టాస్క్లు టఫ్ ఉన్నాయి, అండ్ వీళ్ళ దగ్గర పాయింట్స్ కూడా ఎక్కువ లేవు, బిత్తిరి బిత్తిరి వేషాలు వేస్తున్నారు. అవన్నీ కూడా క్లియర్గా చెప్పేసుకుందాం, మిస్ కాకుండా ఎపిసోడ్లు అన్నీ కూడా చూసేయండి. అండ్ మన రివ్యూ కూడా చూడండి. చూసినాక తర్వాత లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఎక్కువ అడగను, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. That's all for today, signing off, this is your Prashanth.